Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ప్రపంచంలోని అత్యంత బలమైనటువంటి కరెన్సీల జాబితాలో kuwait అగ్రస్థానంలో నిలిచింది. మిడిల్ ఈస్ట్ ఎకనమీ వాళ్ళు నిర్వహించినటువంటి సర్వే ప్రకారం ప్రపంచంలోని అత్యంత విలువైనటువంటి అలాగే బలమైనటువంటి కరెన్సీలు ఏవైనా ఉన్నాయంటే అందులో టాప్ టెన్లో kuwait మొదటి స్థానంలో నిలిచింది. సో అది ఈ సంవత్సరమేనంటే గత సంవత్సరం కూడా ఫోర్బ్స్ మ్యాగజైన్ వాళ్ళు నిర్వహించినటువంటి సర్వే ప్రకారం మొదటి స్థానంలో నిలిచింది kuwait కరెన్సీ అయితే కనుక. అయితే దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే kuwait ఆర్థిక వ్యవస్థ, స్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ మరియు అధిక స్థాయిలో చమురు ఎగుమతి చేయడం, వీటి కారణంగా kuwait కరెన్సీకి ఈ వాల్యూ అయితే వచ్చింది. సో దాంతో ప్రస్తుతానికి ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి కరెన్సీల జాబితాలో మొదటి స్థానంలో నిలిచింది kuwait కరెన్సీ. ఈ నెల ఇరవై మూడో తారీఖు అనగా జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు నెలాఖరు వరకు kuwait లో డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో, అందులో ముఖ్యంగా బైక్ పైన డెలివరీ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యకాలంలో రోడ్ల పైన తిరగరాదు, అలాగే బైక్ పైన డెలివరీ చేయరాదు అని చెప్పేసి నిషేధం ఇతనికి విధించింది kuwait కి సంబంధించినటువంటి గవర్నమెంట్. ఆ విధంగా ఎవరైనా సరే చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హెచ్చరించారు. ఇందులో భాగంగానే kuwait కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఇరవై మూడో తారీఖున దీన్ని అమలు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా తొంభై మోటార్ బైక్స్ అయితే కనుక వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. నిన్న ఒక్క రోజుని సుమారుగా యాభై మూడు బైక్స్ని అయితే కనుక స్వాధీనం చేసుకున్నారు. సో ఆ బైక్స్ అన్నీ కూడా సీజ్ చేశారు ప్రస్తుతానికి. అలాగే ఎవరైతే ఆ వెహికల్ పైన డ్రైవ్ చేయడం జరిగిందో వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. సో ఏదైనప్పటికీ ఈ బైక్ పైన డెలివరీ చేసేటువంటి బాయ్స్ ఎవరైతే ఉంటారో దయచేసి గవర్నమెంట్ ఏవైతే రూల్స్ పెడుతుందో వాటిని కొద్దిగా పాటించండి. సో ఇప్పుడు మీరు ఏదో కొద్దిగా ఒక రెండు తలపులు ఎక్స్ట్రా తోలితే డబ్బులు వస్తుందని చెప్పేసి పదకొండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యకాలంలో కనుక మీరు ఏ విధంగా తిరిగారనుకోండి, మీ బైక్ స్వాధీనం చేసుకుంటారు. ప్లస్ మీ పైన కూడా చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉండొచ్చు. లైసెన్స్ క్యాన్సిల్ చేయొచ్చు, లేదంటే కొద్ది రోజుల పాటు టెర్మినేట్ చేయొచ్చు, లేదంటే దేశ బహిష్కరణ కూడా చేయొచ్చు. ఏం జరుగుతుందో చెప్పలేం. కాబట్టి ఎందుకు ఊరికే రిస్క్ తీసుకోవడం? పదకొండు నుంచి నాలుగు గంటల వరకు రెస్ట్ తీసుకోండి, దాని తర్వాత మళ్ళీ మీరు యథావిధంగా డ్యూటీలు ఏదైనా చేసుకోండి. kuwait కి సంబంధించినటువంటి స్పెషల్ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు kuwait కి సంబంధించిన జైల్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క సహకారంతో kuwait లోని సెంట్రల్ జైల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పదునైనటువంటి ఆయుధాలు, అనుమానిత మాదక ద్రవ్యాలు, మొబైల్ ఫోన్స్, మరికొన్ని వస్తువులు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఆ వస్తువులన్నీ సంబంధిత అధికారులకి అయితే అప్పచెప్పారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నట్లు తెలియజేశారు. చూడండి, సెంట్రల్ జైల్లో మనం ఒక పది రోజుల క్రితమే చెప్పుకున్నాం, ఇదే తరహాలో కొన్ని వస్తువులు అయితే లభించాయి. మరొకసారి అలాంటి వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు మరియు Ministry of Electricity and Water వాళ్ళు ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. ఇందులో భాగంగానే కొన్ని అపార్ట్మెంట్ల దగ్గర కొన్ని నోటీసులు అయితే అందించడం జరుగుతుంది. సో ఆ నోటీసుల పైన రాసినటువంటి మ్యాటర్ ఏమిటంటే మీకు నేను డిస్ప్లే అయితే అందిస్తాను చూడండి. అందులో వాళ్ళు రాసినటువంటి మ్యాటర్ ఏమిటంటే, ఏ అపార్ట్మెంట్కి అయితే మేము ఈ నోటీసులు అంటిస్తామో ఆ బిల్డింగ్లో మేము తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. సో అన్ని ఫ్లాట్స్ మేము సోదా చేస్తాం. సోదా చేసినప్పుడు ఏ ఫ్లాట్ ముందర అయితే కనుక, అంటే ఏ అపార్ట్మెంట్ ముందర, అంటే ఏ రూమ్ ముందర అయితే కనుక షూస్ అంటే బూట్లు కానీ చెక్కవి లేదంటే ప్లాస్టిక్ స్టాండ్లు కనుక ఉన్నట్లయితే ఆ ఫ్లాట్ యొక్క ఓనర్ ఎవరైతే ఉంటారో అతని సివిల్ ఐడి కార్డు తీసుకొని మూడు వందల దినాలు జరిమానా అటువంటిది విధించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీ ఫ్లాట్ ముందర అలాంటి వస్తువులు ఏదైనా పెట్టింటే కనుక వెంటనే తీసేసేయండి. మీ షూలు అవన్నీ మీ రూమ్ లోపల పెట్టుకోండి. అలాగే అవి పెట్టడానికి వాడేటువంటి స్టాండ్లు ప్లాస్టిక్ కానీ అలాగే చెక్కవి కానీ ఇంకా వేరే ఏదైనా సరే అలాంటి స్టాండ్ కనుక మీరు గుమ్మం ముందు కనుక పెట్టినట్లయితే తీసేసి లోపల పెట్టుకోండి. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్లలో తనిఖీలు నిర్వహించినప్పుడు ఇవి కనుక మన ఫ్లాట్ ముందర ఉన్నట్లయితే, అంటే మన రూమ్ ముందర మన గేట్ మన తలుపు దగ్గర కనుక మనం బయటకు కనిపించేట్టుగా పెట్టుకున్నట్లయితే ఈ చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎందుకు అనవసరంగా మనం మూడు వందల దినాలు కట్టి మళ్ళీ మన పైన ఈ కేసు అనేటువంటిది పెట్టించుకోవడం. కాబట్టి అలాంటి వస్తువులు మీరు ఏదన్నా మీ తలుపు ముందర కనుక బయట పెట్టున్నట్లయితే తీసుకెళ్ళి మీ రూమ్లో అయితే కనుక పెట్టుకోండి. మనం గ్యాస్ స్టవ్ వినియోగించాలంటే గ్యాస్ సిలిండర్కి తప్పనిసరిగా రెగ్యులేటర్ అయితే కనుక ఉండాల్సింది. రెగ్యులేటర్ ఉంటేనే కదా మనకి స్టవ్ అనేటువంటిది వెళ్ళడానికి కుదురుతుంది. అయితే ఈ రెగ్యులేటర్లు ఎంతవరకు నాణ్యత కలిగి ఉన్నాయి అనే దానిపైన kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి ఒక కొత్త నిర్ణయం తీసుకోబోతుంది. దీని ప్రకారం ఆల్రెడీ ఒప్పందాలు కూడా చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో దీని ప్రకారం ఏంటంటే kuwait గవర్నమెంట్ ఆమోదించినటువంటి రెగ్యులేటర్స్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. వేరే ఏ రెగ్యులేటర్స్ కానీ యూజ్ చేయడానికి కుదరదని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనిపైన అవగాహన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది కనుక పూర్తిగా అమల్లోకి వచ్చినట్లయితే ఏ రెగ్యులేటర్ అంటే ఆ రెగ్యులేటర్ మనం బయట వెళ్ళి తీసుకోవడానికి కుదరదు. దాన్ని కంపల్సరీగా kuwait గవర్నమెంట్ అప్రూవ్డ్ చేసినటువంటి రెగ్యులేటర్స్ మాత్రమే అవి తీసుకుని వాడాల్సి ఉంటుంది. బహుశా అవి స్పెషల్గా ఎక్కడైనా సప్లై చేయొచ్చు, లేదంటే గ్యాస్ స్టేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడే సప్లై చేయొచ్చు. అంటే ఈ సిలిండర్లు అవి ఎక్కడైతే ఇస్తుంటారో అక్కడే సప్లై చేయొచ్చు. అది ఎలా సప్లై చేస్తారు ఏమిటి, లేదంటే ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి కోఆపరేటివ్ షాపులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ సప్లై చేస్తారో, ఇవన్నీ మనకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఒప్పందం కుదిరింది. రానటువంటి రోజుల్లో ఈ సిలి ఈ గ్యాస్ సంబంధించినటువంటి రెగ్యులేటర్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా గవర్నమెంట్ ఆమోదం పొందినటువంటి సిలిండర్ రెగ్యులేటర్స్ మాత్రమే వినియోగించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే సేఫ్టీ కోసం, సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఏ రెగ్యులేటర్స్ అంటే వాడి ఆ గ్యాస్ లీకేజ్ అనేటువంటిది వచ్చి మంటలు రే చెలరేగి బిల్డింగ్లు కాలిపోవడం కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కదా. సో దాని దృష్ట్యా సేఫ్టీ కోసం అని చెప్పేసి గవర్నమెంట్ ఆమోదించినటువంటి రెగ్యులేటర్సే భవిష్యత్తులో మనం వాడవలసి ఉంటుంది. అయితే అవి ఎక్కడ ఎలా తీసుకోవాలి అనే దాని గురించి భవిష్యత్తులో మనకి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియనుంది.
జహ్రా ప్రాంతంలోని ఒక కళ్యాణ మండపం దగ్గర పార్కింగ్లో ఉంచినటువంటి ఒక కారు అద్దాలు పగలగొట్టి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఎనిమిది వందల దినార్లు చోరీ చేసి తీసుకెళ్ళిపోయాడు. దీంతో ఆ వెహికల్ యొక్క ఓనర్ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఏదైనా ఇచ్చాడు. సో చూడండి, పార్కింగ్లో ఉంచినటువంటి వెహికల్ గ్లాసెస్ బ్రేక్ చేసి అతను డబ్బులు పట్టుకెళ్ళిపోయాడు. కాబట్టి మీ కార్లలో విలువైనటువంటి వస్తువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. మీరు కారు పార్క్ చేసి వెళ్తున్నారు అనేసి అంటే అందులో విలువైన వస్తువులు ఏదైనా ఉంటే మీతో పాటే తీసుకెళ్ళిపోండి. ఈ విధంగా ఉంచినట్లయితే ఇలాంటి సంఘటనలు జరగడానికి కొద్దిగా అవకాశాలు ఉంటాయి. WHO అనగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు అందిస్తున్నటువంటి కొన్ని గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మద్యం సేవించి మద్యం కారణంగా చనిపోతున్నటువంటి వారి సంఖ్య ఎంత ఉందో తెలిసిన రెండు పాయింట్ ఆరు మిలియన్లు, అంటే సుమారుగా రో ఇరవై ఆరు లక్షల మంది, ముప్పై లక్షలు అనుకుందాం, ముప్పై లక్షల మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నారు అనేసి అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ మద్యం అనేటువంటిది కొంతమంది వ్యసనంతో తాగడం జరుగుతూ ఉంటుంది, కొంతమంది సరదా కోసం తాగుతుంటారు, కొంతమంది ఏదో ట్రై చేద్దాంలే అని చెప్పేసి తాగుతూ ఉంటారు. అయితే దీనివల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో ఒకసారి ఊహించండి. ఎక్కడో ఒకరిద్దరు చనిపోతే ఆ ఒకరిద్దరు కదా అనుకుంటాం, కానీ ప్రపంచం మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే చూడండి, రెండు పాయింట్ ఆరు మిలియన్ల మంది ప్రతి ఏటా చనిపోతున్నారంట. అయితే ఈ మధ్య కాలంలో కొద్దిగా ఇది సంఖ్య కనుక తగ్గిందంటున్నారు, కానీ అది కూడా ఆమోదయోగ్యం కాదు. రెండు పాయింట్ ఆరు మిలియన్లు అంటే చాలా ఎక్కువ అని చెప్పేసి WHO వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. ప్రతి ఇరవై మందిలో ప్రతి ఇరవై మంది అంటే ఒక ఇరవై మంది చనిపోయారనుకోండి, అందులో ఈ మద్యం కారణంగా చనిపోయిన వాళ్ళు ఒకరు తప్పకుండా ఉంటున్నారంట. ఈ మద్యం కారణంగా అది సేవించుండొచ్చు, లేదంటే దాని కారణంగా అది సేవించిన తర్వాత జరిగిన పరిణామాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల కానీ, లేదంటే వాటి వల్ల ఆరోగ్యం పోగొట్టుకోవడం కానీ, ఇలాంటి వాటి కారణంగా ప్రతి ఇరవై మందిలో ఒకరు ఈ మద్యం కారణంగానే చనిపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇది పర్సంటేజ్ అంటే ప్రపంచవ్యాప్తంగా మొత్తం చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అందులో నాలుగు పాయింట్ ఏడు శాతం మంది ఒక్క మద్యం కారణంగానే చనిపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మద్యం సేవించినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్, అలాంటి సమయంలో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చు, లేదు ఆ మద్యం సేవించడం కారణంగా హింసాత్మక హింసాత్మకమైనటువంటి చర్యలు చేపట్టడం, అంటే తెలియక మత్తులో వేరే వాళ్ళని చంపడం, లేదంటే వీళ్ళకి వీళ్ళే చనిపోవడం కానీ, అంటే ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, లేదు అంటే వీటి కారణంగా కొన్ని ఆరోగ్య ప్రాబ్లమ్స్ వచ్చి అంటే హెల్త్ పాడు చేసుకొని చనిపోయే వాళ్ళు కావచ్చు, ఇలాంటి కారణాలు అన్నమాట. మొత్తం మీద దీని అన్నిటికి మెయిన్ కారణం ఏంటంటే మద్యం. సో మద్యం సేవించడం వల్ల ఎంతమంది చనిపోతున్నారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఒక ఏరియాలో ఒకరు చనిపోయారంటే ఆ ఒకరే కదా పోతే పోయినారులే అనుకోవచ్చు మనం, కానీ అది అలా అన్ని ఏరియాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని దేశాల్లోనూ చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఒక్కసారి చూడండి, రెండు పాయింట్ ఆరు మిలియన్ల మంది కేవలం మద్యం సేవించడం వల్ల. దానివల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందంటే ఏ ఉపయోగం ఉండదు. ఆరోగ్యాలు పోగొట్టుకోవడం, ఇలాగ ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ఆ క్షణానికి ఆ సమయానికి వారికి ఏదైనా ఆనందం కలిగితే కలగచ్చేమో, కానీ భవిష్యత్తులో వారి ఆరోగ్యం పోగొట్టుకోవడంతో పాటుగా వారి ఫ్యామిలీని వాళ్ళు రోడ్డు పైన పడేయడం జరుగుతుంది. కాబట్టి మద్యం సేవించే వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి, మీరు చేస్తున్నటువంటి కరెక్ట్ పని అవునా కాదా అనేటువంటిది. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటో ఇప్పుడుదైతే కనుక కాదు, అది పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటిది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం జపాన్కి వెళ్ళాల్సి ఉంటుంది. జపాన్లో పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం అంటే ఆ సమయంలో ఈ ఇజబురో you know అనేటువంటి ఇజబురో you know అనేటువంటి ఒక ప్రొఫెసరు ప్రతిరోజు ఈ షుబుయా అనేటువంటి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి టోక్యోలోని ఒక యూనివర్సిటీకి వెళ్ళి రోజు వస్తుండేవాడు. అయితే అతనితో పాటు అతను పెంచుకుంటున్నటువంటి హెచ్కో అనేటువంటి పేరు గల ఒక కుక్క ప్రతిరోజు స్టేషన్కి వెళ్ళడం, ఆయన అక్కడి నుండి బయలుదేరి యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత తిరిగి మళ్ళీ మూడు గంటలకు రిటర్న్ వస్తాడు. అంతవరకు అది అక్కడే వెయిట్ చేసి అతనితో పాటు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేది. సో ఇదే తంతు ప్రతిరోజు కొనసాగుతుంది, కొన్ని సంవత్సరాల పాటు కొనసాగింది. అయితే ఒకరోజు అతను అతనికి హార్ట్ అటాక్ రావడంతో తిరిగి రాలేదు. అక్కడ అట్నుంచి అట్టే అతను తరలించి అంత్యక్రియలు ఇతనికి నిర్వహించారు. అయితే ఈ కుక్క మాత్రం ఆ స్టేషన్లోనే ఉండిపోయింది, మా యజమాని వస్తాడు అని చెప్పేసి ఎంతకీ రాలేదు. అయితే అది ప్రతిరోజు ఏం చేస్తుంది, ఇంటికి వెళ్ళడం, మళ్ళీ ఆ సమయానికి అక్కడ రావడం, వెయిట్ చేయడం, ఇంటికి వెళ్ళడం, సమయానికి అక్కడ రావడం, వెయిట్ చేయడం. ఈ విధంగా అది ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసిందో తెలిసిన తొమ్మిది సంవత్సరాలు. తొమ్మిది సంవత్సరాలు వెయిట్ పాటు వెయిట్ చేసి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అది చివరిగా ప్రాణాలు అయితే కనుక కోల్పోయింది. చూడండి అతని యొక్క ఓనర్ పైన దానికి ఎంత ప్రేమ ఉందో. సో దీన్ని బేస్ చేసుకుని గతంలో చాలా సినిమాలు కూడా వచ్చాయి, హాలీవుడ్ సినిమాలు వచ్చాయి, అలాగే మన తెలుగులో కూడా కొన్ని సినిమాలు ఇతనికి రావడం జరిగింది. సో ఏమైనప్పటికీ ఈ హచికో అనేటువంటి ఆ కుక్క ఏదైతే ఉందో దాని యొక్క విశ్వాసం అనేటువంటిది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. తన ఓనర్కి ఎంత విశ్వాసంగా ఉండింది, ఎంత ప్రేమను కలిగి ఉండాలి అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి. దానికి మనం హ్యాట్సప్ చెప్పాలి. అయితే మనం ఆ ఫోటో కనుక గమనించినట్లయితే ఇది చివరిగా ప్రాణాలు కోల్పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్యాసింజర్స్ మరియు ఆ రైల్వే స్టేషన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ ఫోటోలో మనం గమనించవచ్చు, దానికి నివాళులు అయితే అర్పిస్తున్నారు. దాని తర్వాత అదే స్టేషన్లో ఆ కుక్కకి ఒక స్మారక చిహ్నం కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అంటే ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక పాస్పోర్ట్ దొరికిందని చెప్పేసి చెప్తున్నారు. ఆ పాస్పోర్ట్ పైన పేరు అయితే కనుక ఆవుల వెంకటరమణ అని చెప్పేసి ఉంది, ఊరైతే కనుక ఆంధ్రప్రదేశ్లోని పల్లంపాడు అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఆవుల వెంకటరమణ అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి చెప్పండి. ఆయనకి సంబంధించినటువంటి పాస్పోర్ట్ మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఆవిడకి పని కావాలంట. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఏదైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇవాళ బొక్క ప్రేమ్ విజయ్ మణికంఠ తొమ్మిదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఆలం హరినారాయణ మరియు సుభాషిణిల ముద్దుల కూతురైనటువంటి దివ్యశ్రీ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల యాభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటి ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్లుగా ఉంది. సో నిన్నటికి వాటికి ధరలు అయితే పెద్దగా మార్పు ఏం లేదు. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట నలభై ఒక్క పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.